కాబట్టి అందుకని ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, పరిశుద్ధాత్మను కోరుకోండి. పరిశుద్ధాత్మను కోరుకుంటే మన జీవితం సక్రమపడుతుంది. మన జీవితం దేవుని మార్గంలో జీవం జీవించేట్లుగా మార్చబడతాం. దేవుని కోసం సాక్షులుగా మార్చబడతాం. దేవుని కోసం మనం సాక్షులుగా ఉన్నప్పుడు మాత్రమే మరి దేవుడు మన దగ్గరికి వచ్చి ప్రార్థించినప్పుడు మన కార్యాలన్నీ కూడా నిర్వర్తించడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. పరిశుద్ధాత్మ లేకపోతే, ప్రభు ఆత్మ లేకపోతే, ప్రభు ఆత్మను మనం గ్రహించకపోతే దేవుని మార్గం ఏంటో తెలియదు, దేవుని సత్యం ఏంటో తెలియదు, దేవుడు ఎందుకు వచ్చారో తెలియదు, ఎందుకు చనిపోయి వెళ్ళిపోయాడో తెలియదు, పరిశుద్ధాత్మ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆయన ఆత్మ ఉన్నప్పుడు మాత్రమే ప్రియులారా మనము పరిశుద్ధులుగా మార్చబడగలం, దేవుని యందు విశ్వాసులుగా మార్చబడగలం, మరి ప్రేమించే దేవుణ్ణి ప్రేమించే వారిగా మార్చబడగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ పరిశుద్ధాత్మ లేకపోతే మరి దేవుణ్ణి ప్రేమించలేము, దేవుణ్ణి స్తుతించలేము, దేవుణ్ణి మహింపరచలేము, దేవుణ్ణి ఘనపరచలేము, దేవుణ్ణి కొనియాడలేము, దేవుని కోసం ఏమీ చేయలేము ప్రియులారా. ఏదో బ్రతుకుతాం, ఉంటాం, తింటాం, అంతే. కాబట్టి ప్రియులారా పరిశుద్ధాత్మ ఖచ్చితంగా కావాలి ప్రియులారా. మరి దేవుని యందు విశ్వాసం ఉంచిన వారి కోసమే దేవుడు దేవుని ఆత్మను పంపించాడు ప్రియులారా. అదే రెండవసారి రావటం అంటే ప్రియులారా, రెండవసారి నీ కోసం రావాలంటే అందరి పాపముల నిమిత్తమేమో ఆయన మరణించారు, తిరిగి లేచారు, వెళ్ళిపోయారు. రెండవసారి నీ కోసం రావాలంటే యేసు ప్రభు కోసం నువ్వు ఎదురు చూసినప్పుడు, ప్రభు కోసం ఎదురు చూసినప్పుడు, దేవ దేవుని కోసం ఎదురు చూసినప్పుడు ఆయన పరిశుద్ధాత్మ రెండవసారి నీ దగ్గరికి పంపిస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. రెండవసారి నీ దగ్గరికే వస్తాడు ఆయన. అర్థమైందా? యేసు ప్రభు కోసం ఎదురు చూస్తున్నావా? నువ్వు ఎదురు చూస్తే చాలు. ఎదురు చూసినప్పుడు నువ్వు రక్షించబడాలి ముందు. నువ్వు యేసు ప్రభు కోసం ఎదురు చూస్తే రక్షించబడతావు. యేసు ప్రభు వారిని ఎదురు చూడకపోతే రక్షించబడలేవు. ఎట్లా రక్షించబడతావు? నువ్వు ఎదురు చూసినట్లయితే పరిశుద్ధాత్మ నీ దగ్గరకు రెండోసారి నీ దగ్గరకు వస్తారు. అర్థమైందిగా? అర్థమైందిగా? అర్థమైన చేతులు పగతి ఏమైనా అనుమానం ఉంటే అడగండి, అనుమానాలు ఉంటే అడగండి. ఇది అందరికీ చాలామంది తెలియని పాయింట్ ఇది. ఏమైనా అనుమానాలు ఉంటే అడగండి. రెండోసారి ఏసే వస్తారు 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 వస్తారని అనుకుంటారు చాలామంది. ఆ రెండోసారి వేరు, ఈ రెండోసారి వేరు. ఆ రెండోసారి వేరు, ఈ రెండోసారి వేరు. ఈ రెండోసారి ఏంటి? యేసు ప్రభువుగా యేసు ప్రభు వారి కోసం ఎదురు చూసిన ప్రతి ఒక్కడు రక్షించబడటానికి పరిశుద్ధాత్మను రెండోసారి పరిశుద్ధాత్మ రూపంలో మన మన దగ్గరికి వస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు అర్థమైందా? అర్థమైన చేతులు పైకి ఎత్తండి ఒకసారి. హల్లెలూయా.